మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, ఈ రోజు గోరంట్లపల్లిలో ఇంత పెద్ద జనంతో మన అన్నకు ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ రోజు పార్టీలో చేరుతున్న వాళ్ళు కాక, ముందున్న వాళ్ళు కాక, ఊపిచర్ల గ్రామనందు మన నల్లచెరువు మండలంలోనే ఊపిచర్ల గ్రామంలో అన్నగారికి అత్యధిక మెజార్టీ గెలిపించుకొని సైకిల్ గుర్తుపైన అన్నగారిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లోన మనము ప్రసాద్ అన్నగారిని గెలిపించి మన మండలంలోని 13 పంచాయతీల్లో అత్యధిక మెజార్టీగా ఊపిచర్ల గ్రామాన్ని చూడవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను. మీకు అందరికీ పైన ఉన్న వేదిక పైన అందరికీ వచ్చే వ్యక్తులే, కానీ మన కార్యకర్తలకు ఎప్పుడు ఏమొచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా వచ్చే ఎలక్షన్లో బూతుల దగ్గర మనము వాళ్ళు ఒకటంటే నాలుగని మనము ముందుకు వస్తే ప్రసాద్ అన్న అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.